కళ్ళు
ఓ, అన్నీ పెట్టు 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 పెట్టు.
ఘోరంగా.
ఆ.
పెట్టు.
మీరు గట్ల భయ
ఆ, చూసావా?
బీర్ బీర్
మనము అన్నిటి కలిపి పెడదాం అనుకుంటే వాటి వాటికే
బీర్ తాగండి.
వాటికే పట్టుకొని పరిగెడుతున్నాయి. ఇగి ఇక చూడు, ఈ దగ్గర తీసుకోండి ఇక.
ఇవన్నీ పెట్టేసుకో.
ఒకటి పట్టుకపోని, వీనికి బాగుంది.
దానికి డబ్బు అని రాయితుంది నువ్వు.
ఏ అద్దు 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 కొట్ట కొట్ట.
ఇక మనకు అక్కడ అన్నం ఉంది కదా, వీటి కోసం వస్తాను.
ఈ
అవి అక్కడ అంతా సూపర్ తాగుతాను, తీపో అయిపోతుంది.
ఏ మొత్తం ఈడ వేస్ట్. ఇంకొకటి వేయాలి నాన్న గ్లాస్.
ఇంకో ఇంకో గ్లాస్లో వేయండి.
బీర్ బీర్ కావాలి.
ఏం లేదు, డైరెక్ట్ పోసే థమ్స్అప్ పోసే. కళ్ళు తాగిన కోతి అన్నాడు.
ఏమన్నా ఇది
డాడీ డాడీ ఇక్కడ నీ నీ వీడియో
మీరు ఇంకో ఫోన్ పట్టు తీయండి, ఒకటే ఫోన్లో అన్ని తీయాలంటే ఎక్కడ వీలవుతుంది?
అనేది నీ దాంట్లో
తొందర తొందర
కళ్ళు తాగిన కోతి చూడు.
తీ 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 అన్న ఇక్కడ ఎవరు ఈ డాడీ ఏమో కట్టేతో తీస్తాను. ఏ అన్నయ్య గిడ గిడ ఓ డాడీ గిదేంటి?
దా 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 బాబు
మీరు మీరు అది ఏంది నేను ఇది తీస్తా.
వాడే ఏం లేదు వట్టిది.
ఈడ తాగింది, మళ్ళీ వచ్చి ఆడ తాగుతాను.
ఇంకుందా థమ్స్అప్? ఇంకుందా? ఇంకో దాంట్లో పోయింది. ఏం కాదు పోయింది, వాటిని ఏం చేసుకుంటాం మనం? లేదా గింత అంత నేను కొంచెం తాగుతాను.
నేను కూడా కొంచెం తాగుతాను.
ఓ పొల్లా
తాగు తాగు.
అయ్యో
ఎందుకు పోతున్నావు? ఆగు. అరే
దాని దగ్గరకు
ఏమన్నా ఉండు. అయ్యో
అది ఎట్లా పోతుంది?
ఇవన్నీ
అరే ఆగురా, నేను నిన్ను ఏమంటున్నా?
ఎత్తుకుపోయినా ఎందుకు
అరే
వాటిని పెట్టు.
అయ్యో ఎగ్గులు
ఆ రెండు కస్టమర్లు మంచిగా పెట్టు.
ఇవ్వండి. ఏడైనా చెట్టు కాడ పెట్టేసి
అగో ఇంకా ఇంకా వస్తున్నాయి దగ్గరికి.
నేను ఆడ పెట్టుకో నాకు కోతి కూడా ఉన్నది అన్నయ్య.
కెమెరా ముందుకు రావాలంటే మనసులో భయపడతాం అనుకున్నా, కోతులు కూడా భయపడుతున్నాయి కెమెరాను చూసి. బండతోటి కొట్టినా భయపడలే కానీ కెమెరాను చూసి భయపడుతున్నాయి.
అంటే నీ ఫ్రెండ్స్లను వదిలేసిపోవద్దని అంతే కదా అనురోధ్.
ఏ కాదు, నువ్వు ఫస్ట్ ఇది ఎవరు ఎక్స్ పెట్టాను అక్కడ.
ఎట్లా ఎట్లా చూస్తుంది చూడు, అవన్నీ పక్కనే.
అన్నయ్య ఎక్స్ ఎందుకు ఇట్లా పెట్టుకుని తిరుగుతానా? ఏందో.
అని ఎందుకు పెడతారా కూడా.